సో ఈ మధ్యలో వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. చాలామంది రైతులు అడుగుతున్నారు, ఎక్కువగా మన పత్తి చేలలో పూత రాలిపోతుందని అడుగుతున్నారు. సో దానికి మనం ఈ వాతావరణం అనేది ఒకసారి ఎండ వాతావరణం, అదేవిధంగా అధిక వర్ష వాతావరణం ఈసారి మనకి పత్తి చేలకు అనుకూలంగా లేకుండా పోతుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మనం రైతులందరూ కూడా ఈ పైపాటుగా మనం వారానికి 2 సార్లు ఈ 3-19 కానీ 13-0-45 కానీ HD ఫామ్లో ఉండే ఈ కేజీ పొట్లాలను మనం లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున మనం పిచికారి చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ పూత రాలకుండా మరియు ఈ పూత రావడానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా వీటిలో ఈ మనకు మొక్కల్లో ఈ హార్మోన్ల లోపం వల్ల ఈ పూత రాలే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం ఒకసారి ప్లానోఫిక్స్ని కూడా వాడినట్లయితే మనం మంచి ఫలితాలను పొందడానికి ఆస్కారం ఉంటుంది.